Welcome back to Bammagari Muchatlu.
ఏ ముగ్గు
నేనేసా,
ఏమయ్యా ముగ్గు?
నేనేసేసా, తను పెట్టింది వీడియో.
అవునా? చేస్తానా?
నువ్వు పట్టుకో, మా మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉంటాం, నువ్వు పట్టుకో, మేమిద్దరం మాటలు వచ్చేటట్టుగా పట్టుకో. కాసిన పనికి వెళ్తుందా శ్రావణి?
పోవట్లేదండి ఇంటికాడ.
కోట్ల రాలా ఇంకా అమ్మాయి?
రాలేదు.
వంట చేసి పెడుతుంది ఇంకా. గడ్డి గడ్డి తేవట్లేదా?
మరి మధ్యాహ్నం పంపించాలి.
కొంచెం గట్టిగా మాట్లాడు, మన ఇద్దరం కలిసి మాట్లాడుకున్నట్టు వీడియో పెట్టా.
ఈ బండలు తిరగలేసి ఈ బండలు కాదు.
ఊరికే నేను దాంట్లో పెట్టుకుంటున్నా ఎందుకు,
ఆహా.
మా అన్న వదిలిపోతుందంట, వదిలిపోతుందంట అన్న.
నేను ఊరికే ఏదో ఒకటి అంటుంటాను, పట్టించుకోవాలా. గుడ్డలు బాగా జాడిచ్చు, బాగా ఎక్కువ నీళ్ళు పోసి జాడిచ్చు, బాగుంటాయి అంట.
శుభ్రమైన వాళ్ళు మధ్యాహ్నం ఇద్దరు పంపించాలి.
వంట అయిపోయిందా?
బండలు అన్నీ కట్టి నీకు
అమ్మ ముగ్గులో పోతాయేమో నీళ్ళు అటు పెట్టుకోపోయి అవతలకి మర్చిపోయి
పోవాలండి.
అన్నీ పెట్టాలి.
అసలు ఇక్కడ పెట్టావండి వాళ్ళు మళ్ళీ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి స్టాకు.
మిమ్మల్ని కట్టి పెడతా
పెడితే పెట్టిస్తాను.
అమ్మో ముగ్గు, అందులో శుక్రవారం ముగ్గేసాను, అమ్మో
మర్చిపోయినా.
కట్టి పెడతా.
పట్టణన్న పడతాను, ఎంత లావుది పట్టలేమేమని.
ఎందుకంటే అవి మనం ఒక్కరికిద్దరు లేసే కాదు. ఇప్పుడు నేను దాని కొలత బాగా కడతా
ముగ్గులో పోయినంటే ప్రాణం బాధ, ఇప్పుడు అంత కష్టపడేసాను.
పోవులే పోవులే.
కడితే మనుషులు పంపించి వాళ్ళకే
సరే అక్కడైతే చీపురుతో జిమ్మితే అటు పోతాయి, కానీ ముగ్గులో పోనీ మాకు మెల్లిగా.
ఉమ్. ఆ.
అంకులు బన్నీకి ఇక్కడ ఉంటుంది, పొట్ట మీద పూసుకొస్తాడు బాగా. ఎవరు ఉండాలి ఎక్కడ వాళ్ళ. ఈనాడు పేపర్, ఆల్ ఇండియా పోతుంది పేట విలేజ్.
ఈ రూములు అడ్డం లేకుండా చేసుకోమా మళ్ళీ నువ్వు.
ఆ మంచం తీయాలంటే జరుపుతారంట.
బండ్లు బండలు తిరగద్దు, బండలు తిరగద్దు. అడ్డం ఉంటే మంచం
ముగ్గులో ముగ్గులోకి బాకలే పక్కకి వేస్తా ఉండి ఇటయ్యి.
బండ్లకి పోవాలి.
ఏ ముడతయిలా.
అక్కడైతే సీనాయి లాంటి మీద అయ్యి నా చీరలు. అదేలే ముగ్గు అంతా పోద్దంలే శుక్రవారం పూట. కళ్ళారు జల్లి కష్టపడి వేసా, లక్ష్మీదేవికి మంచిదంట.
మంచం వద్దు తీయక తెప్పించుకుంది మీకు ఏమంత పంపలంట పోయినట్టు.
శుక్రవారం రోజు ఇంటి ముందు మంచి ముగ్గుంటే లక్ష్మీదేవికి ఇష్టమంట.
అది ఆడ బయట ఎవరన్నా నూకపోతారు, మంచం వద్దు.
మందు ఇటు పోవద్దు, పోదుగా తీయాలి. ఇటు పోతా పోదుగా.
ఇక్కడ వేసేసేగా. నా చీరలు లంగాలు జాకెట్లు బాక్స్ అక్కడ వేయలే. ఆ రంగా మర్చిపోయి సీనీ ఉన్నాయి కదా, ఎన్ని ఉన్నాయి?
ఏమో అంటే పెట్టిండు మరి అందరూ బకెట్ అక్కడ పెట్టిండు.
సరే లంగాలు అది అక్కడ వేసి ఎప్పుడు వేసేసాను.
ఉమ్, ఉమ్,
నా చీరలు ఇవన్నీ వాళ్ళు వేయలే.
ఉమ్.
పిల్లాడికి సెలవులు ఇచ్చారా?
ఆ, ఈ అమ్మాయి కూడా అదే క్లాస్.
ఇద్దరు ఒకటే క్లాసా?
ఈ అమ్మాయి మరి ఎల్కేజీ ఆబడే కానీ ఎల్కేజీ మరి ఏదో.
ఆహా, యూకేజీయా?
యూకేజీ.
తెలుసా మా అబ్బాయి
దాని వరకు పెంచి పెంచి వెళ్ళిపోతుంది.
ఆర్య Third class
అట్లే ఉంటుంది.
గట్టిగా పట్టుకో జారేను.
తెలుసా?
శ్రావణి నేను మాట్లాడుకుంటున్నాను.
రెండు లక్షలమ్మా నువ్వు నువ్వు వయసు లోపల
వాకిలి కావడం అసలు డోర్ కావడం
మంచి.
ఇట్రా ఇక్కడ కదా.
వంట
వంట ముందు టిఫిన్ చేయాలి. అదే ఇవాళ ఈ సుజాత వాళ్ళ ఫంక్షన్ ఉంది కదా అక్కడ పొదిల్లో, ఎవరన్నా తోడు వెళ్తే వెళ్దామా అని ఆలోచిస్తున్నా. పని చేసుకుంటాను వేళ దొరకకపోతే
రెండు
శుభ్రం చేసిందా?
మానేస్తాను. బాగా చేసుకుంది శుభ్రం, కల్లాపు జల్లుకుంది, పొయ్యి పెట్టుకుంటుంది ఆడ.
ఏ మూల మూల
పొయ్యి మీద చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అయినా వంటలు కానీ కూరలు కానీ అంత నీట్గా ఉంటే పొయ్యి మీద ఏం చేసుకోవచ్చు.
అన్నం తిని వెళ్తా.
Welcome back to Bammagari Muchatlu.